హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కేజీ టమోటా పచ్చడి అయితే చేస్తున్నానండి. కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు నన్ను, టమోటా పచ్చడి నిలవ పచ్చడి అప్పటికప్పుడు చేసుకునే విధంగా చేసి చూపిమని అడిగారు. అందువల్ల నేను ఈరోజు అయితే ఒక కేజీ టమోటా చేస్తున్నాను. మరి ఎలా చేస్తానో చెప్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, కేజీ టమో కేజీ అండి. కేజీకి వచ్చేసి టమాటాకు ముందుగా ఇట్లా తొడిమి తీసేసి నాలుగు పక్షాలుగా ఇట్లా కట్ చేసుకొని టమాటాలన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఓకే ఓకే అండి, బాండిల్లో కొంచెం ఆయిల్ వేస్తాను. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాలు వేస్తున్నా. ఓకే అండి, ఇందులోనే నేను ఒక స్పూన్ అయితే పసుపు వేస్తున్నాను. రెండు స్పూన్లు ఉప్పు అయితే వేస్తున్నానండి. చక్కగా కలిపేసుకొని ఇంకెలాగే మగ్గబెట్టేసుకుందామండి ప్రస్తుతానికి. తర్వాత ఈ మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాం మనం. ఫ్రెండ్స్, ఇరవై ఐదు గ్రాములు మెంతులు అయితే తీసుకొని వేయించుకున్నానండి. ఇరవై ఐదు గ్రాములు మెంతులు, ఇరవై ఐదు గ్రాములు ఆవాలండి, లైట్గా వేయించుకున్నాను. ఇవి రెండు కలిపేసి నేను పొడి చేసి పెట్టుకుంటానండి. ఓకే అండి, చక్కగా మెంతులు ఆవాలైతే నూరి పెట్టేసుకున్నాను. ఓకే అండి, టమోటా బాగా మగ్గుతూ ఉంది. ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఈ చింతపండు కూడా ఇందులోనే యాడ్ చేసేస్తాను. చక్కగా ఉడికించేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాము. వావ్, బాగా చక్కగా ఉడికిపోయిందండి. చూడండి, నూనె పైకి తేలింది కదా, బాగా ఉడికింది. మనం వేసిన నూనె అలాగే పైకి తేలేసిందండి. చాలా బాగుంది. దీన్ని మనం ఇలాగే కొంచెం చల్లబెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుందామండి. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే మనం పోదాము. స్టవ్ బంద్ చేస్తాను. ఓకే ఓకే అండి, టమోటా బాగా చల్లారిందండి. మనం దీన్ని మిక్సీ వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే తాళింపు ప్రాసెస్లోకి అయితే పోదామండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా వేసేసుకుందాము. అందరూ చేస్తారండి, కాకపోతే మీ స్టైల్లో ఎలా చేస్తారో చేసి చూపించండి అన్నయ్య అని అడిగారు. అందువల్ల అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేసి నాకు ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాండిలైతే మళ్ళీ చక్కగా క్లీన్ చేసేసుకొని తర్వాత డ్రై చేసేసుకున్నామండి. ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, మీకు ఆయిల్ చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ కానీ కారం కానీ సాల్ట్ కానీ. తాళింపులో ఒక హాఫ్ స్పూను ఆవాలు వేసానండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మినపప్పు వేసాను. చక్కగా వేయించుకుందామండి. ఇందులోనే ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. తెల్లగడ్డలండి, వెల్లుల్లిపాయలు ఒక రెండు గడ్డలు అయితే నేను ఈ విధంగా ఒలుచుకొని పెట్టుకున్నానండి. చక్కగా ఇదంతా కూడా కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందాము. ఓకే అండి, తాళింపు చక్కగా వేగిపోయింది. ఇందులో మనం ఇంగువ అయితే యాడ్ చేస్తాను. మంచి సువాసన వస్తుందండి, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే అండి, వేగిపోయింది. స్టవ్ బంద్ చేస్తాను. అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇందులోనే మనం ఒక వంద గ్రాములు కారం అయితే యాడ్ చేస్తున్నాను. వంద గ్రాములు కారము. అలాగేనండి, ఇందాక మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా మెంతిపిండి ఆవపిండి రెండు కలిపి twenty five grams twenty five grams చేసుకున్నాం కదండి. అందులో ఎక్కువ అవుతుందేమో, హాఫ్ అయితే వేస్తున్నాను. రెండు కలిపి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆవాలు, ఫిఫ్టీన్ గ్రామ్స్ మెంతులు పడుతుందండి. ఓకే అండి, చక్కగా కలిసిపోయిందండి. ఇందులోనే మనం టమాటాని యాడ్ చేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇందాక మనం రెండు స్పూన్లు సాల్ట్ వేసాం కదండి, ఇంకో టూ స్పూన్స్ అయితే నేను సాల్ట్ యాడ్ చేస్తాను. ఓకే ఓకే అండి, పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. టమోటా చట్నీ కేజీ టమోటాలండి, పదహైదు గ్రాములు మెంతులు, పదహైదు గ్రాములు ఆవాలు పట్టింది. ఒక రెండు వెల్లుల్లిపాయలు, ఒక టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసాను. ఒక ఐదు స్పూన్లు సాల్ట్ పట్టిందండి. ఉప్పు కారం అది మీ చాయిస్కి తగ్గట్టు చూసుకోండి.
టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. ఒక నిమ్మకాయ అంతా చింతపండు వేసాము. పక్కా కొలతలతోనే చేసాం కదండి, చూసుకోండి. కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అప్పటికప్పుడు చేసుకునే నిలవ పచ్చడి అండి. వన్ మంత్ అయినా కూడా ఏం కాదు. ఎక్కడ మనం వాటర్ అనేది లేకుండా చేసాము చక్కగా. ఇదే ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. బా సూపర్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చాలా బాగా వచ్చింది. ఫ్రిడ్జ్లో అయితే మూడు నాలుగు నెలలైనా సరే ఉంటుంది. ఇలా కూడా వన్ మంత్ ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంది. దయచేసి కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.